భోగి పర్వదినాన్ని పురస్కరించుకుని ఆర్థికంగా వెనుకబడిన విద్యార్థులకు తిరుపతి జిల్లా వాకాడు మండలంలోని బాలిరెడ్డిపాలెం గ్రామనందు సీతారామ ధార్మిక సేవా సంస్థ ఆధ్వర్యంలో ప్రవాస భారతీయులు రామిరెడ్డి మధుకిరణ్ రెడ్డి ఆర్థిక సౌజన్యంతో మానపాటి సుమ, పనబాక శ్రీధర్ అనే ఇద్దరు విద్యార్థులకు 6,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని అనురూప్ రెడ్డి, డాక్టర్ సాయి కౌశిక్ రెడ్డి, శ్రీనివాసరెడ్డి చేతుల మీదుగా అందించారు. ఈ కార్యక్రమంలో శ్రీరామసేన సభ్యులు గురుప్రసాద్, వంశీ, హరీష్ రెడ్డి, సంస్థ ప్రతినిధి దీవి అనంతబాబు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నాకు ఇప్పుడు డబ్బులు ఇచ్చిన వారికి కృతజ్ఞతలు. నేను ఇప్పుడు బీటెక్ బాగా చదువుతున్నాను. చదివి కష్టపడి జాబ్ తెచ్చుకుంటే ఇటువంటి పేదవాళ్ళకి చాలా వరకు సహాయపడతానని.
ఇప్పుడు మాకు డబ్బులు ఇచ్చిన వాళ్ళకి, ప్రోత్సహించిన వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతున్నాను. నేను నెక్స్ట్ జాబ్ చేసి ఇలానే అందరినీ ప్రోత్సహిస్తాను. Thank you.
జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. తిరుపతి జిల్లా వాకాడు మండలం బాలిరెడ్డిపాలెం గ్రామంలోని శ్రీ పట్టాభిరామాలయం కేంద్రంగా నడపబడుతున్న శ్రీ సీతారామ ధార్మిక సేవా సంస్థ ఆధ్వర్యంలో భోగి పర్వదినాన్ని పురస్కరించుకొని ఈరోజు ఇద్దరు చిన్నారులకు ప్రోత్సాహకం ఇవ్వడం జరుగుతుంది. ప్రవాస భారతీయులు శ్రీయుతులు రామిరెడ్డి మధుకిరణ్ రెడ్డి గారు, వారి తల్లిదండ్రులు రామిరెడ్డి వెంకటరామిరెడ్డి, శ్రీమతి హైమావతమ్మ గారుల సౌజన్యంతో వారి ఇరువురికి చెరు 3,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఇంకొక పాప కూడా రావాల్సి ఉంది, అనివార్య కారణాల వల్ల రాలేకపోయింది. ఈ సందర్భంగా దాతలకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మనపాటి సుమ, పనబాక శ్రీనాథ్ వీరిద్దరూ, ఈ పాప మనపాటి సుమ ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతుంది. అలాగే పనబాక శ్రీనాథ్ అనేటటువంటి విద్యార్థి బీటెక్ చదువుతున్నారు. వీరిద్దరికీ చక్కగా చదువుకొని భవిష్యత్తులో ఉజ్వలమైనటువంటి జీవితాన్ని గడపడం కోసంగా వారికి ఉడతా భక్తిగా ఈరోజు మా సంస్థ తరపున ఈ ఆర్థిక ప్రోత్సాహకాన్ని అందిస్తూ ఉన్నాం. తదుపరి వారిద్దరూ బాగా చదువుకొని మంచి మార్కులతో వారు ఉత్తీర్ణులై తదుపరి జీవితంలో ఉన్నతమైన స్థితిని పొందుతారని, పొందాలని కోరుకుంటూ ఉన్నాం. ఈ సందర్భంగా ముఖ్యంగా దాతలకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మేము మా సంస్థ సభ్యులు ఇటువంటి ధార్మిక, సామాజిక సేవా కార్యక్రమాలు చేయడానికి ఎల్లప్పుడూ ముందుగా ఉంటామని, దానికి దాతల సహకారం ఎంతో అవసరమని తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై శ్రీరామ్.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.